గన్నవరం బాలుర ఉన్నత పాఠశాల ప్రాంగణంలో మడుమల్లి బాలకృష్ణమూర్తి ఆధ్వర్యంలో వాకర్స్ క్లబ్ అసోసియేషన్ ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు ఎస్ రామచంద్రారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు ఇరవై ఐదు వేల రూపాయల నగదు పురస్కారంతో పాటు అవసరమైన చోట ఫీజర్లు, బాక్సులు, అంబులెన్సులు ఉచితంగా అందించటం మానవతా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశమని, అవసరమైన వారు ఈ సంస్థ యొక్క సౌకర్యాలను వినియోగించుకోవాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ సభ్యులు, మానవతా సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
ఫ్రీజర్ బాక్సులు సుమారు ఎప్పటికీ బేలగా తయారవుతున్నారు. మన వంతు మనం ఏం చేయగలం? ఈ సమాజంలో ఒక ముఖ్యమైనటువంటి సామాజిక బాధ్యతగా ఒక కాలేజీ ప్రిన్సిపాల్గా పనిచేస్తూ ఈ సమాజానికి మనం ఏం చేయగలం అనేటువంటి ఒక ఆలోచనలోంచి వచ్చినటువంటి సర్వీసెస్లో మాస్టర్ శిష్యులే ఫ్రీజర్ బాక్స్. వాళ్ళు అమెరికాలో ఉంటాం, వాళ్ళ తాలూకు పిల్లలు ఎక్కడ ఉంటాం, వాళ్ళ పెద్దవాళ్ళు చనిపోతే బాక్సులో చాలా దాన్ని ఉంచాల్సి ఉందో మనం మానవతానికి ఓ బాక్స్ ఇస్తామండి. ఆ సర్వీసెస్ మొదలు.
అటువంటి పరిస్థితులు ఆ రోజు అయ్యో ఉంటాం. వాళ్ళకి మళ్ళీ పాపము ఆ కూలి చేసుకునే వానికి పట్టెడు అన్నం దొరకని పరిస్థితి వస్తుంది. మంచి ఉన్నత వర్గాలైనా కూడా పిల్లల ఎడ్యుకేషన్ కానీ, మ్యారేజ్ కానీ వంటి అనేక సమస్యలు కూడా వాళ్ళు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఈ పరిస్థితి ఎవరికి కూడా జీవితంలో హ్యాపెన్ అవ్వకుండా కొంతవరకైనా మనం సొల్యూషన్ కావాలి అనే ఒక ఉద్దేశంతో మానవతా సంస్థను యాక్సిడెంట్ విక్టిమ్స్ని రెస్క్యూ చేయాలని పెట్టాం. ఫస్ట్ పెట్టినప్పుడు వాళ్ళ కాన్సన్ట్రేషన్ వదిలేయండి, పర్లేదు, వాళ్ళని వదిలేసేయండి, పోనీ మళ్ళీ వాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తారు, లేకపోతే బయటకు వేసేయండి పోనీ.
రెండు వేల నాలుగో సంవత్సరంలో ప్రిన్సిపల్గా అదే కళాశాలలో ప్రమోషన్ పొంది రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో రిటైర్డ్ కావడం జరిగింది. అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఎనిమిదో సంవత్సరం వరకు, అంటే ఈ నాలుగు సంవత్సరాలు, అంటే రెండు వేల నాలుగో సంవత్సరంలో స్థాపించబడిన తర్వాత రెండు వేల ఎనిమిదిలో రిటైర్డ్ అయిన తర్వాత రెండు వేల పదహారో సంవత్సరం వరకు వీరు జంగారెడ్డిగూడెంలోనే నివాసం జరిగింది. అంటే దాదాపు ఎనిమిది సంవత్సరాలు ఈ